సరూర్ నగర్ డివిజన్ హుడా కాంప్లెక్స్ లోని శ్రీ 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 జగద్గురు పుష్పగిరి శంకరాచార్య మహాసంస్థాన పాలిత శ్రీరామాలయం శివరామ క్షేత్రంలో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో శ్రీ పుష్పగిరి శంకరాచార్య మహాసంస్థాన పీఠాధిపతులు శ్రీమద్ పరమహంస పరివ్రాజకాచార్య అనంత శ్రీ విభూషిత శ్రీ విద్యా శంకర భారతి మహాస్వామి శనివారం నాడు భజన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులుగా తెలంగాణ ప్రభుత్వ మాజీ సలహాదారుడు విశ్రాంత ఐఏఎస్ ఆఫీసర్ కెవి రమణాచారి పాల్గొన్నారు. అనంతరం శ్రీ విద్యా శంకర భారతి మహాస్వామి మాట్లాడుతూ లోక కళ్యాణార్థం ధర్మ పరిరక్షణ కొరకు ప్రజలలో చైతన్యం కలిగించే దిశగా ఈ ఆలయం నుండి ఈ భగవత్ కార్యాన్ని ప్రారంభించామని అన్నారు. ఆ భగవంతుడి దయ వల్ల ప్రజలందరూ బాగుండాలని కోరారు. ఈ కార్యక్రమంలో దేవాలయ కమిటీ సభ్యులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఎంఎల్ఆర్ గుప్తా గారు.
నారాయణ సమారంభ శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరా. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నారాయణ స్మరణ పూర్వకంగా సరూర్ నగర్లో గల హుడా కాంప్లెక్స్ రామస్వామి వారి శివరామ క్షేత్రంలో రామాలయంలో భక్తి కార్యక్రమంతో ప్రజలలో ధర్మ చైతన్యాన్ని నింపటం కోసం ఈరోజు ఉన్నటువంటి పరిస్థితులలో జనమంతా కూడా ఏకం కావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఏకమవుతూ తెలుసుకోవలసినది ఏమిటో ఆ తెలుసుకునేటువంటి దాంట్లో సనాతన ధర్మము యొక్క ప్రభావము, పరమాత్మ యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందటానికి సంకల్పించినటువంటి కార్యక్రమం ఈ భజన కార్యక్రమం. పుష్పగిరి పీఠం తరఫున ఇకపై ప్రతి వారం ఈ యొక్క భజన కార్యక్రమంతో జనాలలో భగవన్నామాన్ని, సనాతన ధర్మాన్ని ప్రచారం చేస్తూ మన ధర్మం ద్వారా మన రక్షణ మనమే చేసుకోవాలి. భగవన్నామ స్మరణతో మనమందరము ఒక్కటై సద్విచారాత్మకమైనటువంటి లోకాన్ని మనం ఆవిష్కరించాలి లోకంలో. ఇదే ప్రధానమైనటువంటి ధ్యేయం. అందుకే స్ఫూర్తిదాయకంగా రామారంభంతో ప్రారంభం చేస్తున్నాం భజన కార్యక్రమాన్ని. అందుకే రామాలయంలో ఈ కార్యక్రమాన్ని పెట్టి దేశానికి సకల విపత్తులు తొలగాలి, అందరూ సంతోషంగా ఉండాలి, ధర్మ ప్రవృత్తి కలిగినటువంటి వారే ఉండాలి, మన సనాతన ధర్మం పట్ల అభిరుచి కలిగినటువంటి పౌరుల్ని మనకు అందించాలి. ఇదే మన భజనలో పరమాత్మ మనకు అనుగ్రహించాలి అని పరమాత్మను ప్రార్థిస్తూ స్వస్తి.